హలో అందరికీ, ఇవాళ మొలకలతో సాంబార్ అయితే చూపిస్తున్నాను. ఒక కుక్కర్ తీసుకుని కొద్దిగా ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఆనియన్ వేసి వేయించుకోవాలి. తర్వాత మొలకలు వేయాలి. నేను ఇక్కడ పెసర మొలకలు తీసుకున్నాను. మీరు కావాలంటే ఉలవలతో కూడా మొలకలు చేసుకోవచ్చు. తర్వాత ఒక ఆలు, ఒక వంకాయ అయితే వేసాను. ఇవన్నీ కలిపాను. మసాలా కోసం కొబ్బరి, వెల్లుల్లి, టమాటో, ఆనియన్స్, పసుపు, కారం, ధనియాల పొడి, చింతపండు, సాంబార్ పొడి అయితే వేశాను. కొత్తిమీర కూడా వేసి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇదైతే మనం మొలకల్లో యాడ్ చేయాలి. మనకు సాంబారు థిక్గా కావాలనుకుంటే కొద్దిగా మొలకల్ని కూడా గ్రైండ్ చేసుకుని వేసుకోవచ్చు. ఇది కొబ్బరి గ్రైండ్ చేసేటప్పుడే వేయచ్చు. మిక్సీ జార్ ఫుల్ అయిందని మళ్ళీ సపరేట్గా వేశాను. తర్వాత సాల్ట్ వేసి 3-4 విజిల్స్ పెట్టుకోవాలి. అంతే, టేస్టీగా ఉండే మొలకలతో సాంబార్ రెడీ అయిపోతుంది. హెల్తీగా ఆప్షన్ కూడా. రొటీన్ సాంబార్ కాక ఇలాంటి మొలకలతో సాంబారు ఇడ్లీతో, దోశతో ట్రై చేయండి. బాయ్, సబ్స్క్రైబ్.